PsychosomaticDisorders అంటే ఏంటంటే మనసు కారణంగా వచ్చే శారీరక జబ్బులు. మీరు ఎక్కడికెళ్ళినా సరే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా stress కి, టెన్షన్కి, anxiety కి, ఎమోషనల్ అవుట్బరస్ట్కి, మొనోటనస్ లైఫ్కి, మెకానికల్ లైఫ్కి, ఒక ఎమోషనల్ షేర్ చేసుకునే లేక ఒంటరితనంతో బతికే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏదో ఒక శారీరక జబ్బు వచ్చి తీరుతుంది. ఉదాహరణకు ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గరికి 10 మంది పేషెంట్లు వెళ్ళారు అనుకుందాం. దాంట్లో 9 మంది కుటుంబ పరిస్థితులు బాగాలేక కానీ, భార్యాభర్త సమస్యల వల్ల కానీ, ఆఫీసు సమస్యల వల్ల కానీ, ఆర్థిక సమస్యల వల్ల కానీ, ఎగ్జామ్స్ సమస్యల వల్ల కానీ, లవ్ రిలేటెడ్ సమస్యల విషయం వల్ల కానీ, అత్తాకోడళ్ళ సమస్యల విషయంలో కానీ, ఆర్ ఇంకేదైనా మానసిక సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఆందోళనలు, మానసిక స్థితులు, ఒంటరితనము, కుటుంబం చిన్నాభిన్నాలు అయిపోవడం, ఎవరితోటి తోటి సంబంధం లేకుండా ఏకాకిగా బతకడం, ఏకాకి జీవితం, జగమంతా కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కుటుంబం చాలా పెద్దది కావచ్చు, మనిషి ఏక. ఇటువంటి వాళ్ళందరికీ వచ్చే శారీరక జబ్బుల్ని సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అవే. హార్ట్ ప్రాబ్లం వస్తుందంటే అదేం దానికి అది వచ్చేలేదండి, stress, కంటిన్యూస్ stress వల్ల బాగా. ఈ లిస్ట్ చదువుతున్నాను చూడండి. ఒకటి బ్రాంకైల్ Asthma అండి. మామూలుగా వచ్చే శారీరక జబ్బుగా వచ్చే బ్రాంకైల్ Asthma stress, anxiety, ఫియర్లు ఉంటే బ్రాంకైల్ Asthma మామూలుగా 10% అంటే 90% పెరుగుతుందండి. ఏదైనా భయం మారటి ఉన్నప్పుడు ఊపిరి సలపని ఫీలింగ్ వస్తుంది అనమాట. Asthma అనేది విపరీతమైన ఒత్తిడి గురి చేసే ఒక రెస్పిరేటరీ రిలేటెడ్ ప్రాబ్లం అది. So prolonged stress, prolonged anxiety, భయాలు ఉన్నప్పుడు వాళ్ళకి రెస్పిరేటరీ సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా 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 వస్తాయి. సైకోసోమాటిక్ డిజార్డర్లో రెండోది ఏంటంటే ఎక్కువ మందికి వచ్చేది కార్డియాలజీ ప్రాబ్లమ్స్ అండి. అందరికీ బీపీలు వస్తున్నాయి, అందరికీ సెరిబ్రల్ స్ట్రోక్లు వస్తున్నాయి, అందరికీ కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అందరికీ హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో యాంజియోగ్రాములు తీయించుకుంటున్నారు, యాంజియోప్లాస్టీ చేస్తున్నారు, కార్డియక్ అరెస్టులు పెరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఇదే ప్రాబ్లం.
నెంబర్ 3 ఏంటంటే Ulcers అండి. మీరు ఎక్కువ కాలం వర్రీ అయ్యారంటే కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంటుంది. పైనుంచి కావచ్చు, కింద నుంచి కావచ్చు. ఎసిడిటీ వస్తుందండి, గ్యాస్ట్రిక్ అల్సర్ వస్తుందండి, డ్యూడినల్ అల్సర్ వస్తుందండి, పెప్టిక్ అల్సర్ వస్తుందన్నమాట. ఈ అల్సర్లన్నిటికీ కారణం ఏంటి? నీ stress. 4 ఐబీపీ, విపరీతమైన బీపీ పెరిగిపోతుందండి ఎక్కడ చూసినా సరే. భయం, ఆందోళన, stress వల్ల బీపీ పెరుగుతుంది, హైపర్ టెన్షన్ అంటారు. 5 స్థూలకాయలు వస్తాయండి. సిటీలో ఒబేసిటీ ఎందుకు పెరిగిపోతుంది అనుకుంటున్నారు? విపరీతమైన వర్రీస్ వల్ల తినాలని కోరిక పెరిగిపోతుంది, బింజ్ ఈటింగ్ అంటారు, ఎమోషనల్ ఈటింగ్ అంటారు. 6 ఏంటంటే హార్ట్ అటాక్ల గురించి ఆల్రెడీ చెప్పిన 6 హార్ట్ అటాక్లు అయిపోయిందండి. 7 పక్షపాతం అనమాట, పెరాలసిస్, సెరిబ్రల్ స్ట్రోక్ అని దాన్ని అంటాం. 8 బైస్ట్ ముందు వచ్చే సమస్యలు, ప్రీ మెన్స్ట్రువల్ టెన్షన్స్. కొంతమంది బైస్ట్ ముందు ప్రీ మెన్స్ట్రువల్ depression అని కూడా వస్తుంది. ప్రతి బైస్ట్ ముందు depression వెళ్ళిపోతారు. 8 ఏంటంటే ఎలర్జీల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. 9 ఏంటంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, ఐబిఎస్ అంటాం. మనసు బాగాలేనప్పుడు కడుపులో గడ బెడ, ఒకసారి మోషన్ అవుతుంది, ఒకసారి అవుతుంది, ఒకసారి నొప్పి వస్తుంది, కొంతమంది గడబెడ అని వస్తుంది. migraine తలనొప్పి అండి. ఈ మధ్యకాలంలో stress పెరిగినప్పుడల్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి చాలామందికి migraine తలనొప్పి, టెన్షన్ తలనొప్పులు వస్తున్నాయి. తర్వాత వచ్చేదంటే joint rheumatoid arthritis, RH factor positive వచ్చేస్తుంది అనమాట. ఆటో ఇమ్యూన్ డిసీజ్లో థైరాయిడ్ అంటే ఆర్హెచ్ ఫ్యాక్టర్ ఉన్న రొమాటైడ్నెస్ ఏదైతే ఉందో అదన్నీ కూడా మీకు రొమాటైడ్ ఆర్థరైటిస్ సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఆర్హెచ్ ఫ్యాక్టర్ పాజిటివ్ వచ్చి ఉంటుందో, ఆర్హెచ్ ఫ్యాక్టర్ పాజిటివ్ కాకపోయినా సరే వచ్చి ఉన్నాయన్నమాట. ఆటో ఇమ్యూన్ డిసీజ్ కారణంగా వచ్చే జబ్బులు, రొమాటిక్ ఫీవర్ అని కూడా వస్తుందండి. అది దానివల్ల హార్ట్ కూడా ఇన్ఫెక్షన్కి గురవుతుంటుందన్నమాట. సో నోట్లో పుల్లు అండి, ఎగ్జామ్స్ ముందు అందరికీ బాగా తెలుసు, నోట్లో పుల్లు వచ్చేస్తుంటాయి చాలామందికి. ఎగ్జామ్స్ ముందు ఏదైనా టెన్షన్ వచ్చినప్పుడు, ఏదైనా భయాలు వచ్చినప్పుడు stress Ulcers అంటే నోట్లో పుల్లు వస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో డయాబెటీస్ అండి. ఈ మధ్యకాలంలో stress పెరిగినప్పుడల్లా గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతుందండి. డయాబెటీస్ చాలామందికి stress, anxiety, ఫియర్, వర్రీస్ వల్ల వస్తుంటుందన్నమాట. And psycho neuro immunology, psycho neuro oncology అని రెండు టాపిక్లు. మనసు బాగాలేకపోతే ఇమ్యూనిటీ పడిపోతుంది. సో ఇమ్యూనిటీ రిలేటెడ్ ఏ జబ్బు అయినా రావచ్చు. సైకో న్యూరో ఆంకాలజీ అంటే మనసు బాగాలేకపోతే క్యాన్సర్ వస్తుందన్నమాట. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఈ మధ్యకాల ఎలర్జిక్ రైనైటిస్లు కానీ, ఎలర్జిక్ Asthma లు కానీ, ఉర్టికారి అని చెప్పేసి కానీ, డర్మటైటిస్లు కానీ, ఎలర్జిక్ డర్మటైటిస్లు కానీ, ఎగ్జిమాలు కానీ, ఇవన్నీ కూడా చర్మ సంబంధించిన చాలా జబ్బులు మానసిక కారణంగానే వస్తాయి. ఒకవేళ మామూలుగా వచ్చినా సరే మానసిక కారణంగా 90% పెరిగిపోతుంది. ఎవరైతే stress anxiety ఉందో డర్మటైటిస్ సంబంధించిన జబ్బులు ఏవి కూడా త్వరగా తగ్గవు కాక తగ్గవు. కాబట్టి డాక్టర్ల చుట్టూ ఫిజికల్ కంప్లైంట్స్ కోసం మందులు వాడుతూ కూర్చోవద్దండి. విపరీతంగా ప్రెషర్ పెరిగిపోతుంది, విపరీతంగా బ్లడ్ ఇదైపోతుంది. ఫస్ట్ Stress management నేర్చుకోండి, వర్రీ మేనేజ్మెంట్ నేర్చుకోండి, టెన్షన్ మేనేజ్ చేయడం నేర్చుకోండి, anxiety నేర్చుకోండి. ఆటోమేటిక్గా మీకు చాలా మట్టుకు ప్రాబ్లమ్స్ మీ చేతుల్లోకి వస్తాయి. అప్పటికీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, శారీరకంగా ఉన్నప్పుడు శరీరంలో మందులు వాడుకుంటూ ఈ Stress management టెక్కులు కంటిన్యూ చేసుకోవాలి. మీరు క్వాలిటీ ఆఫ్ లైఫ్ కావాలంటే, మీరు శరీరానికి వాడే అన్ని మందులు బాగా పనిచేయాలంటే ముందు దీన్ని సరిగ్గా మేనేజ్ చేసుకోవాలి. Stress management లేకుండా ఇన్ని మందులు వాడవలసి వస్తుంది, మందులు పనిచేస్తలేదు కూడా తెలియదు. Stress management, వరి మేనేజ్మెంట్ వల్ల మందులు బాగా పనిచేస్తే ఒకటి, మందులు డోస్ కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి దీని మీద మీకు ప్రతి నెల ఒక సోమవారం నుంచి శుక్రవారం వరకు Stress management క్లాసులు పెడుతున్నానండి. అది 5 రోజులు కోర్సు, 5000 ఆన్లైన్ అనేది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నెంబర్లకి మీరు మెసేజ్ పెడితే ఆ డేట్స్ మరొకటి ఉంటుంది. మీరు ఎక్కువ మందిని జాయిన్ చేస్తే గ్రూప్ క్లాసులకి మీకు డిస్కౌంట్స్ వస్తూ ఉంటాయి. అంచేత ఏంటంటే దీన్ని ఉపయోగించుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీలో మీరు కుమిలిపోయి పెద్ద పెద్ద జబ్బులు తెచ్చుకోవద్దు. అది మీరు ఎన్ని శారీరక జబ్బులు వచ్చినా సరే పక్కన మనసును మేనేజ్ చేసుకోవడం రావాలండి. మనసును మేనేజ్ చేసుకుంటే మీరు ఎక్కడెక్కడ ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ ట్రీట్మెంటు మీకు బాగా పనిచేయడం మొదలు పెడుతుంది. ఇక నుంచి ప్రతి మండే టు ఫ్రైడే రకరకాల డబ్బులు లేని వాళ్ళకి, పూర్ పర్సన్స్ కూడా ఈ సైన్స్ వెళ్ళాలని తక్కువ రేటుతోటి Monday to Friday, Monday to Friday, Monday to Friday మీరు ఏ కోర్సులు ఏ మండే టు ఫ్రైడే ఉంటాయనేది మీకు ముందుగా ఇంటిమేట్ చేస్తాం. ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. 5 రోజుల course fee 5000 rupees. Participation certificate, digital certificate కూడా వాట్సాప్లో కోర్సు కంప్లీట్ అయిన 4-5 రోజులకి మీకు వస్తుందండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. ఈ కోర్సుల గురించి అందరికీ చెప్పండి, అందరికీ ఉపయోగపడతాయి. ఎందుకంటే పెద్ద పెద్ద నా ఫీజులన్నీ కూడా ల్యాక్స్లో ఉంటాయి కాబట్టి అంత కట్టలేని వాళ్ళకి చిన్న చిన్న కోర్సుల్లో జాయిన్ అవ్వండి. మీకు ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సులోనే జాయిన్ అయితే మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటేనే కాకుండా ఎక్కువ అనవసరమైన వేస్టేజ్ లేకుండా క్వాలిటీ ఆఫ్ లైఫ్ హెల్తీగా, వెల్తీగా, వైజ్గా ఉండగలుగుతారు. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి, గ్రూప్లో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. ఆరోగ్య భారతం వస్తూ.